బాబు గారి అక్రమ అరెస్టు వెనకాల కుట్ర ఏం జరిగిందో ఇప్పుడు బయటకు వచ్చింది. అదేంటో మీకు వివరంగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా chandrababu naidu గారి అరెస్టుని మీరు ఏ విధంగా చూస్తున్నారనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక chandrababu naidu గారు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో కుంభకోణానికి పాల్పడ్డారు అని చెప్పేసి యాభై మూడు రోజులు ఆయన్ని జైల్లో పెట్టారు కదా, జైల్లో నిర్బంధించి తీరా కట్ చేస్తే సాక్ష్యాధారాలు ఏమీ లేవు. అయితే దీని వెనకాల అసలు ఎంత కుట్ర జరిగిందో ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా chandrababu naidu గారిని అరెస్ట్ చేసే విధానంలో ఏ విధంగా వ్యవహరించింది ఆనాటి ప్రభుత్వం? ఆయనకి ఏమైనా నోటీసులు ఇచ్చారా? పోనీ మాజీ ముఖ్యమంత్రి కాబట్టి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదా. ఏదైతే గవర్నర్ గారు ఉన్నారో గవర్నర్ గారి దగ్గర నుంచి వీళ్ళు ఆ పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్లు లేవు, ఏమీ లేవు, నోటీసులు లేవు. అర్ధరాత్రి ఒక నక్సలైట్ను పట్టుకున్నట్లుగా పట్టేసుకున్నారు. మరి దానివలన ఏమైనా ఉపయోగం జరిగిందా వైసీపీ వాళ్ళకి కానీ ఆ పార్టీకి కానీ? అతఃపాతాళానికి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు అసలు కథ బయటకు వచ్చింది. ఆ బయటకు రావడానికి గల కారణం ఏంటి? అప్పుడు పోలీసులు ఏ విధంగా వ్యవహరించారు ఏంటి అనేది ఆ రిపోర్ట్స్ ఉంటాయిగా. సో ఇప్పుడు కొంతమంది CID అధికారులు అసలు అప్పుడు ఏం జరిగింది ఏంటి అని మొత్తం తీస్తే అసలు కథ ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ అసలు కథ ఏంటో ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో అప్పట్లో retired IAS PV Ramesh గారు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సో ఈ పోలీసులు ఈ యొక్క అధికారి దగ్గర రిపోర్ట్ ఒకటి కలెక్ట్ చేసుకోవాలి, అసలు ఏం జరిగింది ఏంటి అనేది. ఆ రిపోర్ట్ తీసుకున్న సమయంలో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా? ఏదైనా సరే ఒక ప్రభుత్వానికి సంబంధించిన ప్రాజెక్టుకి కావచ్చు, ఏదైనా పథకానికి కావచ్చు, శాసనసభలో బడ్జెట్ ఆమోదం ఉన్నప్పుడు, అంటే బడ్జెట్ దాన్ని కేటాయించేసినప్పుడు నిధులు విడుదల చేయడానికి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు, అంతే కదా. ఒక పథకానికి బడ్జెట్లో కేటాయించినప్పుడు దానికి నిధులు విడుదల చేయడానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఏదైనా పని సత్వరాన్ని త్వరగా కావాలి అని అనుకున్నప్పుడు సీఎం గారు ఆ అధికారులకు చెప్పడం అనేది పరిపాటి. ఇది ఆయన ఎవరు, రిటైర్డ్ ఐఏఎస్ అయినటువంటి pv ramesh గారు ఇచ్చిన స్టేట్మెంట్. ఎవరికి ఇచ్చారండి? అప్పటి CID అధికారులకి. అయితే CID అధికారులు దాన్ని ఆ స్టేట్మెంట్ని ఎలా మార్చి కోర్టుకి చూపించారో ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తా. స్కిల్ ప్రాజెక్ట్లో ఏదైతే ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్లో చెల్లింపులు నిబంధనలకు విరుద్ధంగా జరిగాయి. అక్కడేమో నిబంధనలకు అనుగుణంగానే ఉంటుంది, ఎందుకంటే బడ్జెట్లో చూపించినప్పుడు. సో ఇక్కడ వీళ్ళు చూపించింది ఏంటి? నిబంధనలకు విరుద్ధంగా జరిగాయి.
నేను కుదరదు అని చెప్పేసి ఎవరు pv ramesh గారు ఇచ్చినట్లుగా ఈ స్టేట్మెంట్, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఒకటైతే దాన్ని మార్చింది ఎవరు? CID అధికారులు. మార్చి ఎవరు చూపించారు? కోర్టుకి. సో అంటే నేను అంటే ఇక్కడ ఆయన pv ramesh గారు, నేను కుదరదని అభ్యంతరం చెబితే మరి పలుమార్లు ముఖ్యమంత్రి గారు ఫోను చేసి ఒత్తిడి గురి చేసి ఆ డబ్బులు విడుదల చేయించారట. ఇది అసలు కథ. గమనించారు. ఇప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి బడ్జెట్లో కేటాయించింది అసెంబ్లీలోనే, సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నారు, క్యాబినెట్ మొత్తం కూడా ఆమోదం తెలిపింది. సో అటువంటప్పుడు విడుదల చేయొచ్చు కదా డబ్బులు. అదే కదా pv ramesh గారు ఇచ్చింది కూడా స్టేట్మెంటు, ఉన్నదన్నట్టు ఆయన చెప్పాడు. దానికి వీళ్ళు మార్చింది ఏంటి CID అధికారులు? ఏది pv ramesh గారు ఇచ్చిన స్టేట్మెంట్నే మళ్ళీ ఫేక్ స్టేట్మెంట్ చూపించారు అక్కడ కోర్టు దగ్గర. సో అక్కడ విడుదల చేయ చేయడానికి అసలు అవకాశం లేదు, నిబంధనలకు విరుద్ధంగా విడుదల చేయించారు. అది కూడా ఒత్తిడులు, విపరీతమైన ఒత్తిడులు, పలుమార్లు ఫోన్లు చేసి నన్ను ఒత్తిడికి గురి చేసి విడుదల చేయించుకున్నారు అని చెప్పేసి ఇచ్చారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అక్కడ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వెనకాల కుట్ర ఉందా లేకపోతే నిజంగా సాక్ష్యాధారాలతో సహా పెట్టారా? ఇప్పటికీ అదే పంధాలో ఇదిగో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు, ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసి బయటకు వచ్చారు. మరి కొంతమంది ఎలా చెప్తారంటే ఆయన అనారోగ్య కారణాల దృష్ట్యా, అనారోగ్య కారణాలనే పదం నేను వాడుతున్నాను, వాళ్ళు వాడే పదాలు వేరు, రోగిష్టి రోగాలు అవి ఇవి అని వాళ్ళు వాడతారు. సో అట్లాంటి వాటి మీద బెయిల్ తెచ్చుకున్నారు అని అని చెప్పేసి అంటారు. అసలు కేసే పెద్ద ఫేక్ కేసు అని అని చెప్పేసి అయితే ఇప్పుడు ఈ యొక్క వచ్చిన ఆధారాలను బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. మరి ఇటువంటి తరుణంలో వైసీపీ నాయకులు ఏం సమాధానం చెప్తారు? అన్నిటికంటే ప్రధానమైనది చంద్రబాబు నాయుడు గారి జీవితకాలంలో యాభై మూడు రోజుల విలువైన సమయాన్ని నాలుగు గోడల మధ్య బంధించారు. మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఆ సమయాన్ని ఏమైనా వెనక్కి తీసుకురాగలుగుతారా, ఇవ్వగలుగుతారా చంద్రబాబు నాయుడు గారికి? వాళ్ళ కుటుంబ సభ్యులు పడిన మనోవేదన, ఆ బాధకి ఏమి సమాధానం చెప్తారు? నిజంగా తప్పు జరిగితే ఆ తప్పుని సాక్ష్యాధారంతో సహా నిరూపించగలిగితే శిక్షించడం అనేది తప్పేవి కాదు. కానీ అక్కడ సాక్ష్యాధారాలు లేవు, ఒక ప్రొసీజర్ లేదు, ఒక ప్రోటోకాల్ లేదు, అసలు పద్ధతి లేదు. ఓవరాల్గా ఎలా పడితే అలా అరెస్ట్ చేసేయటం, మాకు అధికారం ఉంది కదా, అధికారం ఇచ్చారు కదా ప్రజలు, మేమేం చేసాం మమ్మల్ని అడిగేవాళ్ళు లేడు. అందుకనే కదా ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పడిపోయారంటే దానికి కారణం ఏంటి? ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైన కారణాలు. అందులో ఇది ప్రధానమైనది, చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయటం. పోనీ అరెస్ట్ చేసిన తర్వాత ఇదిగో అంత స్కామ్ జరిగింది, ఇంత స్కామ్ జరిగింది అన్నారు కదా, ప్రూవ్ చేయగలిగారా? అది ఎక్కడో ఆ సంస్థలకు సంబంధించిన వాళ్ళు జీఎస్టీ ఎగవేతకు గురైతే దానికి సంబంధించిన కేసును తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టేసి ఈ విధంగా చేశారు.
మరి దానికి ప్రతిఫలం ఏమైంది? ప్రజలన్నీ గమనించారుగా, గుర్తించారుగా. చివరికి ఏం చేశారు? ఆ వచ్చిన ఫలితాలను బట్టి తప్పు ఎవరిదని ప్రజలు నిర్ణయించారు. సరే, కోర్టులు నిర్ణయిస్తే అది వేరే విషయం. ఇప్పుడు ఇది బయటకు వచ్చింది కాబట్టి కోర్టులు దాన్ని ఏ విధంగా చూసుకుంటాయి ఏంటి? మరి అప్పుడు కుట్రపూరితంగా స్టేట్మెంట్లు మార్చి కోర్టుకు చూపించారంటే కోర్టునే మోసం చేయాలనుకున్నారు అంటే ఇక చూడండి అధికారులు ఏ విధంగా పనిచేశారు అని. మరి ఆ అధికారులు అప్పుడు ఎవరున్నారు ఏంటి అనేది కూడా తెరపైకి రావాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న CID అధికారులు ఆ విషయాన్ని ఆ రిపోర్ట్లన్నీ బయట పెడితే కానీ రాలేదు. సార్ అప్పుడు జరిగింది ఒకటి, ఇక్కడ బయట పెట్టిన రిపోర్ట్ ఇంకోటి, వాళ్ళు ఇస్తే ఇంకోటి, వీళ్ళు తీసుకెళ్ళి చూపించింది ఇంకోటి, జరిగింది ఇది అని అని చెప్పేసి. ఇది ఆషామాషిగా వదిలే వ్యవహారం ఏం కాదు కదా. సో అధికారులు ఎవరు ప్రోద్బలంతో చేస్తారు? పోనీ అధికారులు సొంతంగా చంద్రబాబు నాయుడు గారి మీద కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తారా? ఎందుకు వ్యవహరిస్తారు? ఏ నిబంధనలకు వాళ్ళు లోబడి ఈ విధంగా అరెస్ట్ చేశారని అనుకుంటారు? లేకపోతే మనసులో ఏం పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తుంటారంటారు? సో దాని వెనకాల ఇంకొకరు ఎవరో గైడెన్స్ ఉంది, ఇంకొకరు ఎవరో ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఆ వెనకాల ఉన్న వ్యక్తి ఎవరు అనేది కూడా చాలా కీలకం. ఖచ్చితంగా వాళ్ళను కూడా బయటకు లాగవలసిన అవసరం ఉంది. ముందుగా అధికారులు ఎవరు, ఆ అధికారులకు ఆదేశాలు అంటే ఆఫ్లైన్లో అది అఫీషియల్గా డిక్లేర్ చేయలేరండి. అఫీషియల్గా ఎవరు అవి చెప్పరు, ఏదో ఓరల్గా చెప్తారు, అలా చేసేయండి ఇలా చేసేయండి అని చెప్పేసి అంటారు. అందుకనే అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా సరే నిబంధనలకు విరుద్ధంగా వెళుతున్నారు అని అంటే అప్పుడు ఏం చేయాలి? సదరు ఎవరైతే ఆదేశాలు జారీ చేస్తున్నారో వాళ్ళ దగ్గర రిటర్న్గా తీసుకోండి. వాళ్ళు రిటర్న్గా ఎవరు వీళ్ళు చేయకూడదు. సో అంటే ఏంటి, అదంతా కూడా కుట్రనే. మరి అటువంటి వాళ్ళు ఇవాళ బాధపడేది ఎవరు? ముందుగా బలైపోయేది అధికారులే. ఆ తర్వాత వాళ్ళ వెనకాల ఆదేశాలు ఎవరు చెప్పారు ఏంటి అవంతా కూడా ఇంట్రాగేషన్లో బయటకు వస్తాయి. కానీ ముందు బుక్ అయిపోయేది ఎవరు? అధికారులే కదా. ఇప్పుడు ప్రత్యక్షంగా మనకు కనబడతానే ఉంది. ఏదైతే కాదంబరి జత్వానీ కేసులో ప్రధానంగా బలైపోయింది ఎవరు, అసలు దాన్ని స్కెచ్ చేసింది ఎవరు, చెప్పింది ఎవరు, దాని వెనకాల ఏం జరిగింది, ఆ కుట్ర ఏంటి, అదంతా రాలా ముందు. అప్పుడు ఎవరెవరు అధికారులు వెళ్ళారు, ఎవరు అరెస్ట్ చేశారు, ఎవరు అత్యుత్సాహం ప్రవర్తించారు, ఇవన్నీ కూడా తెరపైకి వస్తే ముగ్గురు ఐపీఎస్ అధికారులు బలైపోయారు. సస్పెండ్ అవ్వడమే కాదు, ఎఫ్ఐఆర్లో కూడా వాళ్ళ పేర్లు ఉన్నాయి. మరి దానికి ఏం చెప్తారు సమాధానం? సో ఈ విధంగా ఐపీఎస్లు ఐఏఎస్లు మొత్తం భలే అట్లా ఉంటుంది అనమాట. రాజకీయ నాయకులతో పెట్టుకుంటే ఎలా ఉంటుందంటే, ఇదిగో ఏదైనా సరే రూల్స్ పరంగా ఉన్నారనుకోండి, ఎవరైతే ఏమైంది, వీళ్ళు ముప్పై సంవత్సరాలు కనీసం సర్వీస్లో ఉండేవాళ్ళు అధికారులు, అనేక మంది ముఖ్యమంత్రులు అవుతారు, పోతూ ఉంటారు. అటువంటి తరుణంలో ఈ ఐదు సంవత్సరాల్లోనే వాళ్ళ దగ్గరే ఈ విధంగా మెప్పు పొందాలనో లేకపోతే ఇంకో దానికో ఇది ఈ విధంగా చేసి చేస్తే ఏమవుతుంది? బలి చక్రవర్తులు అవుతారు ఖచ్చితంగా. ఎందుకు అవరు? ఇందులో ఎటువంటి సందేహం లేదు. సో వ్యవస్థలన్నీ కూడా ఇంత నిర్వీర్యం అయిపోయాయి అంటే అది ప్రభుత్వం ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఆ అధికారుల్ని. మరి ఇప్పుడు ఎవరు ఒత్తిడికి గురి చేశారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడికి గురి చేశారు అని చెప్పేసి ఇక్కడ స్టేట్మెంట్ చూపిస్తే అసలు ఒత్తిడికి గురి చేసింది ఎవరు, దాని వెనకాల ఉన్నది ఎవరు, మరి పలుమార్లు ఫోన్లు చేసింది ఎవరో అది కూడా బయటికి తీయాలి. ఆ కాల్ డేటా కనుక బయటికి తీస్తే అసలు అంశాలు కూడా పైకి వస్తూ ఉంటాయి. మరి ఇటువంటి తరుణంలో దీనిపైన ప్రజలు ఏమనుకుంటారో అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారి అరెస్టుని ఏ విధంగా పరిగణించారు, ప్రజలు ఏ విధంగా భావించారు, మరి దాన్ని ఎలా ప్రజల ముందు చూపించాలనుకున్నారు? చివరికి ఆయనకు అనారోగ్య కారణాలు ఉంటే ఆ సమయాల్లో ఏసీ కావాలా, అవి అవి కావాలా, ఇవి కావాలా, దోమలు కొడతాయా, ఎంత ఎటకారం, ఎంత హేళన. కనీసం వయసు కన్నా గౌరవం ఇవ్వాలి కదా. ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఎలా గౌరవం ఇవ్వరు? కనీసం ఇప్పుడు ఎవరెవరైతే అటువంటి కామెంట్స్ చేశారో వాళ్ళ తండ్రి గారి వయసు ఉంటుందిగా, లేదా కొంతమందికి సోదరుడు వయసు ఉంటుంది కదా. ఇక అవేం ఉండవు. ఇక కక్ష అంటే కక్ష, అరెస్ట్ అంటే అరెస్టు, లోపల వేయాలంటే లోపల వేసేయాలి అంతే. ఇక దాని వెనకాల ఇక మనకి ఒక సిస్టమ్ లేదు, ఒక ప్రాసెస్ లేదు, ఒక రాజ్యాంగం అంతకంటే లేదు. ఈ విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వెనకాల ఎంత కుట్ర చేశారు, ఆ అధికారులు ఎవరెవరి ప్రమేయం ఏ విధంగా ఉంది, అసలు రిపోర్ట్లో ఏముంది, కోర్టులో ఏం ప్రవేశపెట్టారు. అందుగురించే కదా కోర్టు పదే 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 సాక్ష్యాధారాలేవి సాక్ష్యాధారాలు ఏవి అంటే తీసుకొస్తానండి, చూ వచ్చేస్తున్నాయండి, కొంచెం సమయం ఇవ్వండి అని అని చెప్పేసి అప్పుడు ఎవరు మన అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మో మోస్ట్ బ్రిలియంట్ అడ్వకేట్ అనమాట ఆయన. సో ఏం చేశారు చివరికి, ఇది పరిస్థితి అట్లా ఉంటుంది. ఆయన ఏమో పార్టీకి పరంగానే ఉండేవాడు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన ప్రేమ అది ఇది అని చెప్పేసి. చివరికి ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఏడుపులు పెడబొబ్బులు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాదంలో ఉండారని. ప్రమాదంలో ఉండారంటే అప్పుడు ప్రమాదంలో ఉన్నారంటే ఇదిగో ఆ ప్రమాదంలో ఉండడానికి కారణం ఇది కూడా ఒకటేనేమో బహుశా. అవన్నీ ఆయన ఒక అడ్వకేట్ కాబట్టి తెలుసు గతంలో మనం ఏమేమి తప్పులు చేసాం ఏంటి, ఒకవేళ కనుక ఓడిపోతే మొత్తం బయటకు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. మరి అటువంటి వ్యవహారాలన్నింటిలో కూడా ఖచ్చితంగా కోర్టులో శిక్షలు పడతాయని భావించానేమో అప్పట్లో ఆయన మరి ప్రమాదంలో ఉన్నారు, బాగా డేంజర్ పొజిషన్లో ఉన్నారని చెప్పేసి అన్నది. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు వెనకాల కుట్ర అనేది ఇవాళ బయటకు వచ్చింది. మరి చూద్దాం దీనిపైన ఇప్పుడు కోర్టులు ఏ విధంగా స్పందించబోతున్నాయి, అసలు ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు వెనకాల అసలు కుట్ర ఏదైతే ఇప్పుడు నేను బయట పెట్టానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.